Hi friends, hi family members. మీతోటి చాలా అందమైన ఆనందకరమైన ఇల్లుని చూపించడానికని, మీతో షేర్ చేసుకోవడానికని వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసి మా చిన్నప్పుడు ఉండే మేము మేము ఉండే మండువా లోగిలి అనమాట. అది ఇప్పుడు పోయింది, కానీ మేము ఇప్పుడు మా మేనత్త వాళ్ళ మనవరాలు పెళ్ళికి వచ్చాము. అక్కడ అలాంటి ఇల్లునే చూసేటప్పటికి చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ రెయిన్ వాటర్ అనేది సన్లైట్ కింద ఫ్లోరింగ్ మీద ఇలా పడుతుంది. నాలుగు స్తంభాలు అనేది ఇలా ఉంటుంది. పైనుంచి సన్లైట్, రెయిన్ వాటర్ అనేది డైరెక్ట్ ఇక్కడ, దీన్ని మండువా లోగిలి అని అంటారు. ప్లస్ ఇక్కడ వచ్చేసి చిన్న పట్టి మంచం, చాలా క్యూట్గా ఉంది, చాలా ట్రెడిషనల్గా. ఈ బిందెలు గిన్నెలు లేదంటే ఏం లేదు. ఇక్కడ నాలుగు పోర్షన్ లాగా ఇచ్చాడు, నాలుగు వైపుల నుంచి కార్నర్స్. చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపించింది నాకు చూడంగానే. మండువా లోగిలి అనేది గుర్తొచ్చింది. ఇది వచ్చేసి ఒక రూము. ఓకే, దీని నుంచి ఇలా బయటికి వెళ్తే బాల్కనీ అలా ఉండింది. ఇక్కడ వచ్చేసి ల్యాంప్, కార్నర్ ల్యాంప్. ఇది వచ్చేసి మాన్పెట్టులు. ఇది వచ్చేసి ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్ రౌండ్ టేబుల్. దీనికి వచ్చిన లెగ్స్ అనేవి లేడీ లేడీ కొమ్ములు, లేడీ కొమ్ములతో ఇలాగ ఒక ఒక eighty years above eighty years above lady కొమ్ములతోటి చేసిన స్టూల్ అనమాట ఇది. సౌండ్ ఇది వచ్చేసి రౌండ్ టేబుల్. ఇది వచ్చేసి ఇక్కడికి బయటికి వెళ్ళడానికి వే అనేది ఉంది. ఇక్కడ కూడా సిట్టింగ్ హాల్ కింద సోఫా సెట్ పెట్టారు. ఇక్కడ ఒక పెద్ద టీవీ పెట్టారు. పాతకాలం నాటి టేప్ రికార్డర్. స్విచ్లు అబ్జర్వ్ చేశారా? పాతకాలంలో ఉండే స్విచ్లు అనేవి ఏరుకోరి రెవెన్యూలు చేసేటప్పుడు, రీమోడలింగ్ చేసేటప్పుడు ఈ స్విచ్లు అనేవి మళ్ళీ అదే ట్రెడిషనల్గా పెట్టారు. ఇది గోడ బీరువాలని చిన్నప్పుడు మన చిన్నప్పుడు ఉండేవి కదా, అది కూడా ఎక్కడికి దాన్ని డిస్టర్బ్ చేయకుండా మంచిగా పాలిష్ చేయించి చక్కగా పెట్టారు. ఇది వచ్చేసి మళ్ళీ ఇక్కడ సిట్టింగ్, టిఫిన్స్ అలా తినడానికి, నలుగురు కూర్చొని మాట్లాడుకోవడానికి, ప్లస్ ఇక్కడ లంచ్.
ఓకేనా? ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇక్కడ పెళ్లి కూతురికి, పెళ్లి కొడుకుకి, ఇక్కడ పెళ్లి కూతురిని చేయడానికి, పసుపు దంచడానికి, పూజ చేసుకోవడానికి రోలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసేటప్పటికి పెద్ద ఉయ్యాల బల్ల వేశారు, చాలా బాగుంది. ఇక్కడ అన్నీ ట్రెడిషనల్గా జాడీలు అన్నీ పెట్టారు. ఏ ఒక్కటి ఏ ఒక్కటి కూడా వేస్ట్ అనేది లేకుండా ఇలా బయట అనేది మళ్ళీ ఫ్యాన్స్ చక్కగా, ఇగో లేడు కొమ్మలు, గన్న, చాలా బాగుంది. కానీ ఇక్కడ కూడా అవే స్విచ్లు అనేవి కంటిన్యూ చేశారు. ఇది వచ్చేసి పాతకాలంలో అరటి గెలలు అరటి గెలలు అన్నీ మొగ్గ పెట్టేవారు దీన్ని. ఎంత గాలి వెళ్ళకుండా లాక్ అయి ఉంటుంది. ఇలా పైనుంచి ఇలా బోల్ట్ ఉంటుంది, ఇలా తీసి అన్నీ ఇందులో చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఒక ఉయ్యాల మంచం ఉంది. పెళ్ళికి కావాల్సిన పీటలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ వంట సామాన్, ఎవరన్నా వచ్చి మ్యారేజ్ చేసుకోవాలంటే కూడా అన్నీ సామాన్లు అన్నీ ఉన్నాయి. చిన్న బీరువా, ఇది వంట బీరువా. ఇక్కడ వచ్చేటప్పుడు కిచెన్, చిన్న కిచెన్, వాష్ ఏరియా ఇలా ఇచ్చాడు. పైన కూడా ఒకటి అబ్జర్వ్ చేయండి, ఇది పెంకుటిల్లు కదా, మొత్తం ఇల్లు అంతా కూడా ఇలా వుడ్ తోటి కవర్ చేసేసారు, దాన్ని పాలిష్ చేశారు, చాలా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఇక్కడ ప్రతి రూమ్కి కూడా ఏసీ. ఓకేనా? ఇది వచ్చేసి మండువా లోగిలి. అన్ని రూమ్స్ అయిన తర్వాత ఇలా బయట ఓపెన్ ప్లేస్ ఇలాగ ఒక ఒక పంపు ఇచ్చాడు, వాటర్ పంపు. ఇలా ముందుకు వచ్చేస్తే ఇది వాటర్ ట్యాంక్, గ్రౌండ్ ట్యాంక్. ఇది స్టోర్ స్టోర్ రూమ్. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ పెట్టాడు. ఇది స్టోర్ రూమ్, వాటర్ బాటిల్స్ అన్నీ ఫంక్షన్స్ అవి జరిగితే చేసుకోవచ్చు. ఇది మీకు ఐడియా ఉందో లేదో తెలియదు, ఇది మాసిపెట్టి అంటారు, మాసిపోయిన బట్టలు వేస్తారు. కానీ ఇప్పుడు ఈ ఇంట్లోనే మూడు నాలుగు ఉన్నాయి, ఒక్కొక్క పార్టీషన్కి ఒక్కొక్కటి ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ హాల్ అనమాట. ఇక్కడ చక్కగా పెళ్లి కూతురు చేసుకోవడం, పెళ్లి కొడుకుని చేయడం, చక్కగా ఇక్కడ మ్యారేజ్ చేసుకుని ఒక నెల ఉండి చక్కగా అబ్బాయి అమ్మాయి చుట్ట తరపు చుట్టాలు అందరూ వచ్చేసి ఇక్కడే ఉండి చక్కగా చేసుకునేలాగా చక్కగా ప్లాన్ చేశారు. చాలా బాగుంది. ఇక్కడ కూడా పార్కింగ్ బయట కూడా చాలా బాగా పార్కింగ్ ఉంది. ఇక్కడ కూడా మంచిగా నీడతోటి చెట్లు పార్కింగ్ అంతా ఉంది. ఇంకా రెడీ ట్రెడిషనల్గా అక్కడ అంతా ఇంకా వర్క్ చేపిస్తున్నారు వర్క్ చేపిస్తున్నారు. ఇంకా బో బోర్వెల్ అంతా బాగానే ఉంది, వాటర్ కూడా బాగానే ఉంది. ఇది సపరేట్గా వంటిల్లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మండువా లోగిలి. ఇది వచ్చేసి ఇది కూడా టూ టూ రూమ్స్ సపరేట్గా పెద్దవాళ్ళ.